గంజాయి నుండి హాష్ ఆయిల్ తయారు చేసి సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యులు ఇద్దరిని అరెస్ట్ చేశాము. 1,52,00,000 రూపాయల విలువ చేసే 10 లీటర్ల హాష్ ఆయిల్ ని 19.2 కేజీల హాష్ ఆయిల్ స్వాధీనం. హాష్ ఆయిల్ సరఫరా చేస్తున్నటువంటి నిందితులు గోవిందరావు మరియు రాంబాబు ఆంధ్రప్రదేశ్ కు చెందినటువంటి వారు. వీరు ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి హాష్ ఆయిల్ ఆర్టీసీ బస్సులోని తరలిస్తున్నారు. సమాచారం అందటంతో వలపన్ని పట్టుకున్నాం. ఇద్దరు నిందితులు హాష్ ఆయిల్ తయారు చేసి రవాణా చేసి ఇక్కడ విక్రయిస్తూ ఉన్నారు. ఈ కేసులో గోవిందరావు మరియు రాంబాబు సహకరించినటువంటి మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. అయితే 480 కేజీల గంజాయి మరిగించి 10 లీటర్ల హాష్ ఆయిల్ ని తయారు చేస్తారు. DCP Bhuvanagiri SOT team effort పెట్టి వీరిని పట్టుకున్నారు.
ఒక ఇంపార్టెంట్ ఇంటర్స్టేట్ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ ఆపరేషన్లో మా టూ ఎస్ఓటి టీమ్స్ రెండు ఇంపార్టెంట్ గ్యాంగ్స్ను పట్టుకోవడం జరిగింది. ఇందులో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళే పెడ్లర్స్, వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేయడం, కొన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళకు అమ్మడం వీళ్ళే చేస్తున్నారు. So all these days you're asking కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు పట్టుకుంటున్నారు అన్నారు కదా. These are the people who are procuring, they are the people selling to other users, and then they are themselves for the kind of source going to the places and buying it. ఇది మేము చేసిన ఇంటరాగేషన్లో మాకు క్లారిటీ వచ్చింది ఈ రెండు కేసెస్లో. ఫస్ట్ మీకు ఒక 150 to 1.52 crore worth hashish oil ఇది పట్టుకున్న ఒక గ్యాంగ్ గురించి చెప్తాం. ఇది వీళ్ళు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో నుంచి ఇతను గోవిందరావు అండ్ రాంబాబు ఇద్దరు వ్యక్తులు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి ఈ గాంజా తో ప్రొడ్యూస్ అయ్యేది, గాంజా నుంచి వచ్చే ఆయిల్, హాషిష్ ఆయిల్, దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ అది తీసుకొని ఈసారి వాళ్ళు ఆర్టీసీ బస్సులో ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకున్నారు. అలా వస్తూ ఉంటే మనము ఈ కొత్తగూడ చౌటుప్పల్ పోచంపల్లి జాయినింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలో వీళ్ళు వెహికల్ దగ్గర నుంచి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక సోర్స్కు వాళ్ళు వెళ్ళి అమ్మాలి. అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. అది నియర్ బై that ప్లేస్లో వాళ్ళు ఏపీటీ క్రియేట్ చేసుకొని కొనే వాళ్ళని అక్కడికి వెళ్తామని పెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా అక్కడ మా వాళ్ళు, మా ఎస్ఓటి ఆఫీసర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీన్ని పట్టుకో.